అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమో అమ్మా, నాకు తెలియదు అని నీరజ వెళ్ళగానే సులోచన ఆలోచిస్తూ, ఆ పిల్లకి బోలెడు డబ్బు ఉందని వంశీ చెప్పింది కదా, కారులో ఏంటి, అవసరమైతే విమానంలో అయినా వెళ్తుంది అనుకుని అక్కడి నుంచి వెళ్ళింది. కారులో కూర్చున్న ఇందు కోపంగా రాకేష్ వైపు చూసింది. ఏంటి ఆ చూపు? మరి వీధి చివర ఎందుకు, బయట ఎక్కడైనా ఆపొచ్చు కదా కార్ అంటూ భుజంపై కొట్టింది. నవ్వుకున్నాడు రాకేష్. నవ్వొస్తుందా నీకు? ఎవరైనా చూస్తే మనకి ఉంటుంది, అప్పుడు మామూలుగా ఉండదు గొడవ అని రాకేష్పై కారాలు మిరియాలు నూరింది. ఇద్దరూ ఫామ్ హౌస్కి వెళ్ళి 3 గంటల వరకు నచ్చినట్లు ఉన్నారు. ఫ్రెష్ అయి టవల్ కట్టుకుని బయటకు వచ్చింది ఇందు. ఇందు అంటూ కాఫీ కప్స్తో లోపలికి వచ్చిన రాకేష్ ఇందుని అలా చూడగానే నోరు తెరిచి షాక్ అయ్యాడు. తెచ్చావా కాఫీ అంటూ నవ్వుతూ కాఫీ తీసుకుంది ఇందు. ఇంకోసారి అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. అస్సలు కుదరదు, ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి అత్తమ్మ బావ వస్తే ఇంకా కొంపలు మునుగుతాయి అంది. ఏంటి ఇప్పుడు వచ్చిందా నీకు భయం అన్నాడు. నాకు ఎందుకు భయం? భయపడేదాన్ని అయితే గడప దాటి నీ దగ్గరికి ఎందుకు ఉంటాను? భయం మనకి లేదు. కాకపోతే కొన్ని రోజులు మనం ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఎందుకంటే ఈ టైంలో విషయం అందరికీ తెలిస్తే గొడవలు, తలనొప్పులు, మనం ఎంజాయ్ చేసే టైం అంతా పోతుంది. అందుకే ఏదో ఒకరోజు తెలియకుండా ఉండదు కదా, అప్పుడు మనం బయటపడదాం, ఏమంటావు? కళ్ళెగరేస్తూ అడిగింది. ఆమె మాటలకి విస్తుపోయాడు రాకేష్. ఏంటి అలా చూస్తున్నావు అంది. నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు, నువ్వు నాకు వైఫ్గా ఉందామని ఫిక్స్ అయ్యావా? ఏ ఇంకా ఎందుకు వచ్చింది ఆ డౌట్? నీకు నమ్మకం కలగటం లేదా నా మీద? చాచా, మరి నువ్వు కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం అంటున్నావు కదా, నన్ను టైంపాస్కి కానీ వాడుకుంటున్నావు ఏమో అని డౌట్ వచ్చి అడిగాను అన్నాడు. నీ ముఖం, అలా అయితే నీతో 2 రోజులు ఫుల్గా ఎంజాయ్ చేసి నిన్ను పక్కన పెట్టేసేదాన్ని. కానీ నేను ఆ టైప్ కాదు, పచ్చిగా చెప్తున్నాను, నువ్వు నన్ను బాగా సుఖపెడుతున్నావు. ఒక భార్యని ఎలా చూసుకుంటారో అలానే నన్ను ట్రీట్ చేస్తున్నావు. నీలో ఆ కేరింగ్ నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. అందుకే నీతో ఉందామని ఫిక్స్ అయ్యాను. ఇంతకు మించి నేను ఓపెన్గా మాట్లాడలేను అని ఇందు అనగానే రాకేష్ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. నాకు తెలుసు ఇందు, నువ్వు నన్ను వదలవు అని, ఎందుకంటే నువ్వు నన్ను బాగా లైక్ చేస్తున్నావు అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. మరోసారి ఇద్దరూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళ ప్రేమలో మునిగిపోయి 5 గంటలకి ఇద్దరూ బయటికి వచ్చారు. షాపింగ్ చేస్తావా? చీరలు ఏమన్నా తీసుకుంటావా?
ఏమీ వద్దు రాకేష్, మా బావ వచ్చే టైం అయింది, ఇంటికి పోనిచ్చే కారు. సరే అని దారి మధ్యలో కారు ఆపి ఇందుకు కావాల్సిన స్నాక్స్ ఇంకా కొన్ని ఫేస్ క్రీమ్స్ అన్నీ తీసుకుని కారు ఎక్కాడు రాకేష్. ఏంటి ఒకసారి షాపింగ్కి వెళ్దామా, ఆ డ్రెస్ చూడు ఎంత బాగుందో అని షాపింగ్ మాల్ బయట బొమ్మకు వేసిన డ్రెస్ చూపించింది. ఓకే సేమ్ అలాంటిది తీసుకుంటాను పదా అని ఇద్దరు కారు దిగారు. ఆ సమయంలోనే చిన్న పని మీద బయటికి వచ్చిన వినోద్ ఇందు రాకేష్లను చూసి షాక్ అయ్యాడు. రాకేష్తో వెటకారంగా ఆడుతూ లోపలికి వెళ్ళిన ఇందును చూసి వినోద్ ఆలోచనలో పడ్డాడు. ఎందుకో డౌట్ వచ్చి షాపింగ్ మాల్కి వెళ్ళాడు. రాకేష్ చేతిని పట్టుకుని షాపింగ్ చేస్తుంది ఇందు. ఇద్దరు షాపింగ్ చేసి బయటకు వెళ్ళగానే వినోద్ సైడ్ దగ్గరికి వచ్చాడు. సూర్య వర్కర్స్ అందరికీ డబ్బులు ఇస్తున్నాడు. లెక్కలన్నీ చూసుకుని డబ్బులందరికీ ఇచ్చి రిలాక్స్గా చైర్లో కూర్చున్నాడు. వినోద్ కాస్త కాఫీ చెప్పరా, తల బద్దలైపోతుంది అని సూర్య అనగానే వినోద్ కాఫీ తెప్పించి చైర్లో కూర్చున్నాడు. ఏంట్రా అలా ఉన్నావు? సంధ్యకి మీ చెల్లికి కొన్ని థింగ్స్ తీసుకోవాలని అన్నీ తీసుకున్నావా లేదా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. ఆ తీసుకున్నాను సూర్య, నువ్వేమీ అనుకోనంటే నిన్నొకటి అడగనా? కాస్త తడబడుతూనే అన్నాడు వినోద్. ఎంత కాదన్నా సూర్య పర్సనల్ విషయం కదా, తను ఎలా రియాక్ట్ అవుతాడని అతని భయం. ఏంట్రా ఎప్పుడూ లేనిది పర్మిషన్ అడుగుతున్నావు, నువ్వేమన్నా అడగాలనుకుంటే అడుగు అన్నాడు సూర్య. బయటికి వెళ్ళాను కదా, ఇందు షాపింగ్ మాల్లో కనిపించిందిరా. ఏంటి? అవును, ఎవరో తెలియదు, తన ఫ్రెండ్ అనుకుంటాను, కారులో కనిపించింది. అవునా, తన ఫ్రెండ్ రాణి అని ఉందిలేరా, తనకి బాగా బెస్ట్ ఫ్రెండ్, ఎక్కువ తనతో బయటికి వెళ్తుంది, తనతో కానీ వచ్చింది ఏమో షాపింగ్కి అన్నాడు. తను షాపింగ్కి వెళ్ళింది అమ్మాయితో కాదురా, అబ్బాయిలతో అన్నాడు. సూర్య కాఫీ సిప్ చేయడం ఆపాడు. ఏంట్రా నువ్వు అనేది? అది సూర్య, పర్లేదు, నువ్వు చెప్పాలి అనుకున్నది చెప్పరా, నేనేమీ అనుకోను. తను చూసిందంతా చెప్పాడు. అక్కడే నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో అని చెప్పలేదు. నువ్వు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకురా, ఉన్నది ఉన్నట్లు చెప్పావు కదా, నేను చూసుకుంటాను అన్నాడు సూర్య. ఇది నీ వ్యక్తిగత విషయం అని నాకు తెలుసురా, కానీ ఎందుకైనా మంచిది.
నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది తెలియదు కదా. నాకు అర్థమైంది వినోద్, నేను చూసుకుంటానని సూర్య ఆలోచిస్తూనే వర్క్ అంతా పూర్తి చేయించి ఇంటికి బయలుదేరాడు. దారి మధ్యలో వంశగారు నడవటం చూసి బండెక్కించుకుని ఇంటికి వెళ్ళాడు. అప్పటికే ఇందు స్నానం చేసి వంటగదిలో కాఫీ పెడుతుంది. అమ్మ ఇందు, కాస్త మంచినీళ్ళు ఇవ్వు మా అంటూ లోపలికి వచ్చింది వనజ. తెస్తున్నానత్తమ్మ అని బయటకు వచ్చి సోఫాలో కూర్చున్న సూర్యను చూసి షాక్ అయ్యింది. ఏంటి బావా, అత్తమ్మ నువ్వు ఇద్దరూ కలిసే వచ్చారు? వాటర్ ఇస్తూ దారి మధ్యలో కనిపించిందమ్మ, అందుకే బండెక్కించుకుని వచ్చాను. కాఫీ పెట్టు, ఈలోపు స్నానం చేస్తాను అని సూర్య తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి రిలాక్స్గా బెడ్ మీద కూర్చుని సోఫాకే చూశాడు. షాపింగ్ కవర్స్ ఉన్నాయి. గుడ్ ఈవినింగ్ బావా, కాఫీ నవ్వుతూ ఇచ్చింది. ఏంటి ఆ కవర్లు? అవా షాపింగ్ కవర్లు బావా, రాణి ఉంది కదా, నేను తను షాపింగ్కి వెళ్ళాం అంటూ సూర్య పక్కన కూర్చుంది. సూర్యకి అనుమానం వచ్చింది. నువ్వు రాణి షాపింగ్కి వెళ్ళారా? ఎప్పుడు? సాయంత్రం బావా, నన్ను కారులో తనే డ్రాప్ చేసింది. నువ్వు షాపింగ్కి వెళ్ళింది అబ్బాయితోనా అమ్మాయితోనా? సూర్య నోటి నుంచి ఆ ప్రశ్న రాగానే ఇందు షాక్ అయ్యింది. ఏంటి మాట్లాడవు? అబ్బాయితోనే నేను ఎందుకు వెళ్తాను? అబ్బాయితో నేను ఎందుకు వెళ్తాను బావా? అయినా ఎప్పుడూ లేనిది నన్ను ఇలా అనుమానిస్తున్నావేంటి? నేను ఎందుకు అనుమానిస్తాను? జస్ట్ క్యాజువల్గా అడిగాను అన్నాడు. అబ్బాయితో వెళ్ళాల్సిన అవసరం ఏంటి నాకు దబాయించింది. నువ్వు ఎవరో అబ్బాయితో షాపింగ్కి వెళ్ళినట్లు వినోద్ చూశాడు, అందుకే నిన్ను అడిగాను అన్నాడు. సౌండ్ లేదు ఇందుకి. నిజం చెప్పు, నువ్వు అబ్బాయితోనే వెళ్ళావా అమ్మాయితో వెళ్ళావా? సూటిగా అడిగాడు. మాట్లాడు ఇందు. వినోద్ చెప్పిన మాటలు విని నన్ను అవమానిస్తున్నావు కదా, అందుకు నిన్ను ఏమనాలో అర్థం కావటం లేదు బావా అంది. వినోద్ అబద్ధం చెప్పడిందు. తను ఎలాంటివాడో నాకు తెలుసు. కట్టుకున్న భార్య ఎలాంటిదో తెలియదు, కానీ ఫ్రెండ్ ఎలాంటి వాడో నీకు తెలుసు అంటున్నావు. నాకు తెలియక అడుగుతాను, ఒకరు చెప్పిన మాటలు విని నన్ను అవమానిస్తున్నావంటే ఇదేనా బావా నీ ప్రేమ? సూటిగా అడిగింది. సరే, రోజు సైట్ దగ్గరికి వెళ్తున్నావు కదా, నువ్వు సైట్ దగ్గరికి వెళ్తున్నావో లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నావో అని ఒకరు చెప్పిన మాటలు విని నేను నిన్ను అవమానిస్తే తన అతి తెలివి ప్రదర్శించింది ఇందు.